Rowdy hero Vijay Deverakonda నటిస్తున్న లేటెస్ట్ మూవీస్ లో మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నది వీడి ట్వెల్వ్ అని చెప్పుకోవాలి. కారణం ఈ సినిమాకు దర్శకుడు గౌతమ్ తిన్ననూరు కావడమే. ఈ దర్శకుడు నుండి వచ్చిన మళ్ళీ రావా, జెర్సీ సినిమాలు ఆడియన్స్ ను అలరించాయి. లేటెస్ట్ గా వీడి వన్ టూ నుంచి క్రేజీ టాక్ వినిపిస్తుంది. విజయ్ మూవీలో హీరోయిన్స్ విషయంలో ఎటూ తేల్చుకోలేకపోతున్నట్లు సమాచారం. ఇద్దరు బ్యూటీస్ లో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసే పనిలో ఉన్నారు మేకర్స్. అందులో మొదటగా భాగ్యశ్రీ బోర్సే. ఈ బ్యూటీ విజయ్ కి జోడీగా నటించడం దాదాపు ఖరారైంది. పూణేకి చెందిన భాగ్యశ్రీ బోర్సే స్టార్ మోడల్ గా ఫేమస్. క్యాడ్బరీ సిల్క్ సహా కొన్ని యాడ్స్ చేశారు. ఈ అమ్మడు యారియాన్ టూ అనే బాలీవుడ్ మూవీతో సినీ ఎంట్రీ ఇచ్చింది. అంతేకాదు భాగ్యశ్రీకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం మాస్ మహారాజు రవితేజ హీరోగా నటిస్తున్న మిస్టర్ బచ్చన్ లో హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ vijay devarakonda సరసన నటించే ఛాన్స్ దక్కించుకున్నట్లు టాక్ వినిపిస్తుంది. అలాగే ప్రేమలు ఫేమ్ మమితా బైజును కూడా కన్ఫర్మ్ చేసినట్లు మరో వార్త కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తెలుగు ఆడియన్స్ కు పాపులర్ ఐకాన్ గా పేరు తెచ్చుకుంది. మరి ఈ అమ్మడికి విజయ్ సరసన నటించే అవకాశం వచ్చిందో లేదో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. వీడి వన్ టూ ను సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద ప్రొడ్యూసర్ నాగవంశీ నిర్మిస్తున్నారు. నిజానికి సినిమా పూజా కార్యక్రమంతో మొదలుపెట్టిన సమయంలో vijay devarakonda, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారని మేకర్స్ ప్రకటించారు. అయితే ఈ సినిమా నుంచి శ్రీలీల తప్పుకుంటున్నట్టు ప్రచారం అయితే ఉంది. త్వరలో మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.